ఒక పరిపూర్తి వచ్చి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని ఇలాగే ఉన్నానని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ బ్లాక్ కూడా నుంచి మీరు సొసైటీ అన్నీ హైలైట్ చేసి వచ్చి యూత్గా న్యూస్ చేసుకుంటారు సో ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది బ్రేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తారనుకోండి అది చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టు ಕಂಪ್ಲೈಟ್ <laughs>